ఇది బట్టలు మడతపెట్టే మిషన్. దీన్ని తయారు చేసింది ఓ హై స్కూల్కు చెందిన విద్యార్థి. సిరిసిల్లలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న హేమంత్ తన తండ్రి కష్టాలను చూసి దానికి పరిష్కారంగా ఏదైనా చేయాలని నిర్ణయించుకున్నాడు. దాని రిజల్టే ఈ క్లాత్ ఫోల్డింగ్ మెషిన్. హేమంత్ పద్మశాలి కుటుంబం నుంచి వచ్చాడు. బట్టలు నేయడం, వాటిని మడత పెట్టడానికి తన తండ్రి ఎంత శ్రమ పడేవారో చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగాడు. అప్పుడప్పుడు హేమంత్ కూడా తన తండ్రికి నేత పనిలో సహాయపడేవారు. అప్పుడు అతనికి అర్థమైంది తన తండ్రి పడే శ్రమ ఎంత పెద్దదో. అయితే కోవిడ్తో హేమంత్ తండ్రి చనిపోయారు. కానీ నేత కార్మికుల కష్టాలు మాత్రం హేమంత్ కళ్ళ ముందే మెదిలేవి. అందుకే రెండు నెలల పాటు కష్టపడి ఈ క్లాత్ ఫోల్డింగ్ మెషిన్ను తయారు చేశాడు.
పద్మశాలలలో చాంచలల్లో వీళ్ళు ఎంత కష్టపడతారో చూశాను. మా నాన్న కూడా ఎంతో కష్టపడ్డాడు. సో దానికి ఆ కష్టానికి ఏదో ఒక సొల్యూషన్ అనేది రా చేయాలి అని చెప్పేసి ఈ ప్రాజెక్ట్ చేశాను. ఈ పవర్ లూమ్స్లో వచ్చే క్లాత్ ఏదైతే ఉందో దాన్ని కొంతమంది వర్కర్స్ అనేవాళ్ళు ఫోల్డ్ చేస్తారు. ఈ ఫోల్డ్ చేసేటప్పుడు వాళ్ళు పదే పదే నిలబడి ఫోల్డ్ చేయడం వల్ల వాళ్ళకి హ్యాండ్ పెయిన్స్ కావచ్చు, లెగ్ పెయిన్స్ కావచ్చు, చాలా వస్తాయి. ఈ వెన్నుబొక్కలు కావచ్చు, ఈ చేతులు కావచ్చు, ఈ బాగానే పెయిన్ అనేది వస్తుంది. సో దానికి సొల్యూషన్గా ఏమైనా చేయాలని చెప్పేసి ఈ ప్రాజెక్ట్ని చేశాను.
కేవలం వెయ్యి రూపాయల ఖర్చుతో తాను ఈ మిషన్ రూపొందించానని హేమంత్ చెప్తున్నాడు. నేసిన బట్టలను ఈ మిషన్ ఉపయోగించి చాలా సులభంగా మడతపెట్టవచ్చని, దీంతో నేత కార్మికులకు ఎంతో శ్రమ తగ్గుతుందని సంతోషంగా చెబుతున్నాడు హేమంత్. ఇంతకు ఈ మిషన్ ఎలా పనిచేస్తుందంటే,
ఏదైతే మనం చేయాలనుకుంటున్నామో అది త్వరగా అవుతుంది. తక్కువ పవర్ తోటే ఎక్కువ ఫోల్డింగ్ అని ఎక్కువ పని అనేది చేయొచ్చు. సో దీంట్లో మళ్ళీ ఇంకోటి ఏంటిది అంటే ఏదన్నా బట్ట డ్యామేజ్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఏ రెడ్ లైట్ అనేది వచ్చేసి ఆ డ్యామేజ్ అనేది ఇండికేట్ చేస్తుంది. సో మిషన్ అనేది ఆఫ్ అయిపోతుంది. మిషన్ ఆఫ్ అయిపోయి ఈ రెడ్ లైట్ అనేది ఇండికేట్ చేస్తుంది.
తమ స్కూల్లో చదువుతున్న విద్యార్థి ఇలా ఓ ఇన్నోవేటివ్ మిషన్ తయారు చేయడం తమకు గర్వంగా ఉందని హెడ్ మాస్టర్ మోతీలాల్ అంటున్నారు.
మా విద్యార్థి హేమంత్ విద్యార్థి తన యొక్క తన నేత కార్మికుల కుటుంబానికి చెందినటువంటి అబ్బాయి. తన యొక్క నాన్న ఈ ఫోల్డింగ్ చేయడము అదంతా స్టాండింగ్లో నిలబడి చేసేది. ఆ గంటలు గంటల తరబడి చేయడం ద్వారా ఆ అబ్బాయికి ఒక బెస్ట్ ఆలోచన రావడం జరిగింది. ఆ ఆలోచనలో భాగంగానే ఈ ఫోల్డింగ్ మిషన్ను కనిపెట్టడం జరిగింది. ఇది చాలామంది కార్మికులు, నేత కార్మికులకు ఇది మంచి ఉపయోగకరంగానే ఉంటుంది.
హేమంత్ చిన్నప్పటి నుంచే సైన్స్ అన్నా, సైన్స్ ప్రయోగాలన్నా ఆసక్తి చూపించేవాడని అదే స్కూల్లో పనిచేసే టీచర్ శంకర్ చెబుతున్నారు.
హేమంత్ మొదటి నుంచే షార్ప్గా ఉన్నాడు క్లాస్లో. దాదాపు ఎనిమిదో తరగతి నుంచి నేను గమనిస్తూ ఉన్నాను. తనలో నూతనంగా ఏదో ఒకటి చేయాలి అనేటువంటి తపన ఉంది. ఎప్పుడైనా అడిగితే నేను సైంటిస్ట్ని కావాలనేటువంటి ఆలోచన చెప్పేవాడు. అటువంటి సందర్భంలో వాళ్ళ కుటుంబ నేపథ్యం నుంచి వచ్చినటువంటి ఆలోచనలు కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దాని ఆధారంగానే ఈ క్లాత్ ఫోల్డింగ్ మిషన్ని తయారు చేసిండు. చాలా బాగుంది.
హేమంత్ లాంటి విద్యార్థుల్లో ఉన్న ప్రతిభను గుర్తించి ప్రోత్సహిస్తే మరిన్ని ఉపయోగకరమైన పరిశోధనలు చేపట్టవచ్చని టీచర్లు చెబుతున్నారు.